తోని ఈ మధ్య కాలంలో మన పాఠశాలలో ఆ, ఒక గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకున్నారు. గెట్ టుగెదర్లో అందరికీ ఫోన్ చేసుకొని అందరు కూడా మన పాఠశాల కింద వాళ్ళు ఆ, గత స్మృతులను, బాల్య స్మృతులను జ్ఞాపకం చేసుకొని పిల్లలందరూ కూడా ఎంజాయ్ చేశారు. పిల్ల పెద్దలందరూ పిల్లలయ్యి ఎంజాయ్ చేశారు. తర్వాత వాళ్ళందరూ ఈ పాఠశాలలో చదివినందుకు గాను ఏదో ఒక జ్ఞాపకంగా పాఠశాలకు ఒక గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి అందరూ అనుకొని మన పాఠశాలకు ఒక మంచి ఇన్వర్టర్ని బహుమానంగా ఇచ్చారు. కాబట్టి మరి వాళ్ళ స్థాయికి మించి మంచి ఆలోచన చేసి వాళ్ళు చదివినటువంటి పాఠశాలకి, తర్వాత మిగిలినటువంటి విద్యార్థులకు, చదువుతున్నటువంటి విద్యార్థులకు, చదవబోయే విద్యార్థులకు అందరికీ స్ఫూర్తిగా నిలవాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ యొక్క ఆ, గిఫ్ట్ని పాఠశాలకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క బ్యాచ్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అందరినీ కూడా మరొకసారి మెచ్చుకుంటున్నాం.